అందరికీ నమస్కారం. మనం రోజూ తాగే టీ, కాఫీ నుండి తినే స్వీట్ల వరకు చక్కెర మన జీవితంలో ఒక భాగమైపోయింది. కానీ మనం ఇష్టంగా తినే ఈ తీపి మన ఆరోగ్యానికి ఎంత చేదుగా మారుతుందో ఎప్పుడైనా ఆలోచించారా?
అవును, చాలా సింపుల్గా కనిపించే ఈ చక్కెర అలవాట్లో నిజంగానే కొన్ని ప్రమాదాలు దాగి ఉన్నాయి. ప్రతిరోజూ మనం తీసుకునే ఈ అదనపు తీపి మన శరీరాన్ని లోపల్నుంచి ఎలా దెబ్బతీస్తుందో ఈరోజు వివరంగా చూద్దాం.
సరే, ముందుగా మొదటి భాగం, తీపి నిజం. అసలు ఈ చక్కెర మన ఆరోగ్యంపై ఎలాంటి ప్రభావం చూపుతోందో ఇప్పుడు స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఇక రెండవ భాగం, ఆరోగ్య సమస్యలు. చక్కెర మన శరీరంపై చేసే దాడి గురించి ఒక్కొక్కటిగా తెలుసుకుందాం. చూడండి, చక్కెరలో పోషకాలు సున్నా, కానీ క్యాలరీలు మాత్రం చాలా ఎక్కువ. ఈ ఎక్స్ట్రా క్యాలరీలు నేరుగా మన శరీరంలో కొవ్వుగా పేరుకుపోతాయి. ముఖ్యంగా పొట్ట చుట్టూ కొవ్వు, అంటే బెల్లీ ఫ్యాట్ పెరిగి ఊబకాయానికి దారితీయడానికి ఇదే మెయిన్ రీజన్.
ఇక గుండె విషయానికొస్తే, ఎక్కువ చక్కెర తీసుకుంటే రక్తంలో ట్రైగ్లిజరైడ్స్ లెవెల్స్, అంటే ఒక రకమైన చెడ్డ కొవ్వు, అమాంతం పెరిగిపోతుంది. ఇది మన గుండె ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. చివరికిది గుండెపోటు ప్రమాదాన్ని కూడా పెంచుతుంది.
ఇది చాలా ముఖ్యమైన విషయం. మనం ఎక్కువ చక్కెర తీసుకున్నప్పుడు మన శరీరంలో ఇన్సులిన్ రెసిస్టెన్స్ అనేది మొదలవుతుంది. అంటే ఏంటంటే, మన శరీరం ఇన్సులిన్కు సరిగ్గా స్పందించడం ఆపేస్తుంది. దీనివల్ల బ్లడ్ షుగర్ని కంట్రోల్ చేయడం కష్టమైపోయి టైప్ టూ డయాబెటీస్ వచ్చే ప్రమాదం కొన్ని రెట్లు ఎక్కువవుతుంది.
కేవలం శరీరానికి కాదు, చక్కెర మన బ్రెయిన్పై కూడా చాలా గట్టి ప్రభావమే చూపిస్తుంది. మన ఆలోచన శక్తిని తగ్గిస్తుంది. అంతేకాదు, చక్కెర మెదడులో డోపమైన్ను రిలీజ్ చేసి ఒక రకమైన వ్యసనంలా మారుతుందని కొన్ని స్టడీస్ కూడా చెప్తున్నాయి. అందుకే గందరగోళంగా ఉండటం, ఫోకస్ చేయలేకపోవడం, తరచుగా అలసటగా అనిపించడం లాంటివి జరుగుతాయి.
ఇది మనందరికీ తెలిసిందే, చక్కెర మన పళ్లకు ఎంత పెద్ద శత్రువో. ఇది నోటిలో హానికరమైన బ్యాక్టీరియా పెరగడానికి హెల్ప్ చేసి పళ్ళు పుచ్చిపోవడానికి, క్యావిటీలు రావడానికి కారణమవుతుంది.
చక్కెర తినగానే మనకు వెంటనే శక్తి వచ్చినట్లు అనిపిస్తుంది కదా. కాని ఎంత వేగంగా ఆ శక్తి పైకి వెళ్తుందో అంతకంటే వేగంగా కిందకి పడిపోతుంది. దీన్నే షుగర్ క్రాష్ అంటారు. దీనివల్ల రోజంతా నీరసంగా, చిరాగ్గా, ఇంకా చెప్పాలంటే మూడ్ స్వింగ్స్ కూడా వస్తాయి.
చక్కెరలో ఉండే ఫ్రక్టోజ్ అనే రకం నేరుగా లివర్లోనే కొవ్వుగా మారిపోతుంది. ఆశ్చర్యం ఏంటంటే, ఆల్కహాల్ తాగని వాళ్లలో కూడా వచ్చే నాన్ ఆల్కహాలిక్ fatty liver వ్యాధికి ఇది ఒక ప్రధాన కారణమవుతోంది. ఇది నిజంగా ఆందోళన కలిగించే విషయమే.
సరే, ఇప్పుడు మూడో భాగానికొద్దాం, షుగర్ బాంబులు. ముఖ్యంగా మనం తాగే డ్రింక్స్లో ఎంత పెద్ద ప్రమాదం దాగి ఉందో చూద్దాం.
నమ్మశక్యంగా లేదు కదూ, కానీ ఇది నిజం. కేవలం ఒక చిన్న కూల్డ్రింక్ బాటిల్లోనే ఏకంగా ఎనిమిది నుంచి పన్నెండు టీస్పూన్ల చక్కెర ఉంటుంది. వీటివల్ల డయాబెటీస్, ఊబకాయం, లివర్ డ్యామేజ్ చాలా వేగంగా వచ్చేస్తాయి. మరి ఇంత ప్రమాదకరమైతే రోజుకు ఎంత చక్కెర తీసుకోవడం సేఫ్? దీనికి కొన్ని స్పష్టమైన గైడ్లైన్స్ ఉన్నాయి.
ఈ స్లైడ్లో చూడండి. ఆరోగ్య నిపుణుల ప్రకారం మహిళలు రోజుకు ఆరు టీ స్పూన్ల కన్నా, పురుషులు తొమ్మిది టీ స్పూన్ల కన్నా ఎక్కువ చక్కెర తీసుకోకూడదు. కానీ ఒక్క కూల్ డ్రింకులోనే పది టీ స్పూన్ల కంటే ఎక్కువ చక్కెర ఉంటుంది. అంటే ఒక్క డ్రింక్తోనే మన రోజువారీ లిమిట్ దాటేస్తున్నామన్నమాట.
అయితే కంగారు పడకండి. ఈ షుగర్ వాడకాన్ని కంట్రోల్ చేయడానికి కొన్ని చాలా సులభమైన మార్గాలున్నాయి.
ఈ ఐదు చిన్న మార్పులతో మన ఆరోగ్యంలో పెద్ద తేడాను తీసుకురావచ్చు. మొదటిది, టీ, కాఫీలో చక్కెర తగ్గించడం. రెండోది, కూల్ డ్రింక్స్కు బదులుగా నిమ్మరసం లేదా కొబ్బరి నీళ్లు తాగడం. మూడోది, ప్యాకేజ్డ్ జ్యూసులను వీలైనంత వరకు అవాయిడ్ చేయడం. నాలుగోది, స్వీట్లను వారానికి ఒకసారికే పరిమితం చేసుకోవడం. ఇక చివరిది, ఇది చాలా ముఖ్యం, ఏ వస్తువు కొన్నా ప్యాకెట్లు పరి ఉండే లేబుల్స్ చదివి అందులో దాగి ఉన్న చక్కెరను గుర్తించడం.
కాబట్టి మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే: చక్కెర ఇచ్చే ఆ కొద్దిసేపటి రుచి కోసం జీవితాంతం ఉండే ఆరోగ్యాన్ని పణంగా పెట్టకూడదు. ఎందుకంటే రుచి తాత్కాలికం, ఆరోగ్యం శాశ్వతం. చివరిగా ఈ ప్రశ్న మనల్ని మనం వేసుకోవాలి. క్షణకాలముండే రుచి ముఖ్యమా, లేక జీవితాంతం మనతో ఉండే ఆరోగ్యమా? ఈ విశ్లేషణతో సరైన నిర్ణయం తీసుకోవడం తేలికవుతుందని ఆశిస్తున్నాను.